నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. 1947 ఆగస్టు 15వ తేదీ మనకు స్వాతంత్రం వచ్చింది. అంటే అంతకుముందు స్వాతంత్రం లేదా అంటే లేదు. ఎప్పటి నుంచి లేదు అంటే కొన్ని వందల సంవత్సరాల నుండి మన దేశం అనేక దేశాల పరిపాలనలో మ్రగ్గింది. కొంతకాలం మొఘలులు పరిపాలించారు, కొంతకాలం పోర్చుగీస్ వారు పరిపాలించారు, కొంతకాలం డచ్ వారు పరిపాలించారు. చాలా ఎక్కువ కాలం, దాదాపు 200 సంవత్సరాలు ఆంగ్లేయులు పరిపాలించడం జరిగింది. మరి వీరి పరిపాలన కంటే ముందు మన భారతదేశం చాలా అద్భుతంగా వెలిగిపోయింది. ప్రపంచంలోనే ఏ దేశం చాలా గొప్పది అంటే భారతదేశమే గొప్పది అనేటటువంటి విధంగా అద్భుతంగా వెలిగిపోయింది భారతదేశం. మరి ఆనాడు భారతదేశాన్ని గురించి కీర్తిస్తూ ఒక చక్కటి పద్యం చెప్పారు, బాగా వినండి. అది సగర మాందాత్రాది షట్చక్రవర్తుల అంకసీమన నిలిపినట్టి సాధ్వి, కమలనాభుని వేణుగాన సుధాంబుది మునిగి తేలిన పరిపూత దేహ, కాళిదాసాది సత్కవి కుమారులగాంచి కీర్తినందిన పెద్ద గేస్తురాలు, బుద్ధాది ముని జనంబుల తపంబున మొద బాష్పముల్ విడిచిన భక్తురాలు, సింధు గంగా నదీ జల క్షీరమెప్పుడు కుడిపి బిడ్డల పోషించుకొనుచునున్న పచ్చి బాలెంతరాలు మా భరతమాత, మాతలకు మాత సకల సంపత్ సమేత. గుర్రం జాషువా గారు విదేశీయుల పరిపాలన కంటే ముందు మన భారతదేశం ఎంత సుసంపన్నంగా ఉన్నదో ఈ పద్యంలో వివరించాడు. సగర మాందాతాది, సగరుడు మాందాత్రుడు మొదలగు షట్ చక్రవర్తులు, అంటే 6 మంది చక్రవర్తులు అద్భుతంగా మన దేశాన్ని పరిపాలించారు. వారి యొక్క ఒళ్ళో, వారి యొక్క పరిపాలనలో చాలా అత్యద్భుతంగా వెలుగొందినటువంటి మన భారత మాత సాధ్వీమ తల్లి. శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడే ఉద్భవించాడు, శ్రీరామచంద్రుల వారు ఇక్కడే ఉద్భవించారు. భగవంతుని యొక్క ఎన్నో అవతారాలు ఈ దేశంలోనే జరిగాయి. ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క వేణుగానములో, వేణుగాన సుధయందు ఆ అమృతమునందు ఓలలాడినటువంటిది మన భరతమాత. ఆ విధంగా కృష్ణ పరమాత్మ వేణుగానంలో ఓలలాడి స్వచ్ఛమైనటువంటి పవిత్రమైనటువంటి భారతదేశంగా ఆనాడు వర్ధిల్లింది.
అలాగే ఎంతో మంది కవులు ఈ భారతదేశంలో జన్మించారు. సంస్కృత భాషలో అయితేనే మిగతా అన్ని భాషల్లో కూడా. కాళిదాసాది సత్కవి కుమారుల, కాళిదాసు, భారవి, వేదవ్యాస మహర్షి, వాల్మీకి మహర్షి, తెలుగులో పోతన గారు, కవిత్రయము నన్నయ, తిక్కన, ఎర్రన, శ్రీకృష్ణదేవరాయ కాలంలో అష్టదిగ్గజ కవులు, ఇలాంటి కవుల యొక్క పాలనలో వారి యొక్క సాహిత్యంలో తరించినటువంటి కీర్తిని పొందినటువంటి గృహస్థురాలు మన భారతమాత. అలాగే ఆధ్యాత్మికంగా, తత్వం పరంగా, ఫిలాసఫీ పరంగా భారతదేశంలో ఇప్పటికీ ఫిలాసఫీలో అత్యున్నతమైన శ్రేష్టమైనటువంటి ఫిలాసఫీ ఎవరిది అంటే భారతదేశాన్ని ఈనాటికి కూడా అది గర్వంగా చెప్పుకోవచ్చు. ఎప్పటి నుంచి వచ్చింది? మన పురాతన కాలం, మన సాంప్రదాయం చాలా సనాతనమైనటువంటిది. ఎంతో మంది ఋషులు, ఎంతో మంది ద్రష్టలు, ఎంతో మంది మహాత్ములు ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఈ తత్వాన్ని మనకు బోధిస్తూనే వస్తున్నారు. అయితే వీళ్ళల్లో చాలా మంది మునీంద్రులు కూడా ఉన్నారు. బుద్ధాది ముని జనంబుల తపంబున మొద బాష్పముల్ విడిచిన భక్తురాలు, గొప్ప భక్తురాలట భారతమాత. భారతమాత భక్తురాలు అంటే భారతమాత అని కాదు, మనం భక్తులం అని అర్థం. భారతదేశంలో నివసిస్తున్న మనమంతా భక్తులం. ఎవరి వల్ల? మన పూర్వీకులు గౌతమ బుద్ధుడు మొదలగు మహర్షులంతా ఆధ్యాత్మిక తత్వాన్ని మనకు ధారపోసినటువంటి వాళ్ళు. అంతేకాదు, మన దేశంలో ప్రవహించే నదులు కూడా చాలా పవిత్రమైనటువంటి నదులు. అందుకే చెప్తున్నారు, సింధు గంగా నది జల క్షీరమెప్పుడు కుడిపి. సింధు నది, గంగా నది, బ్రహ్మపుత్ర నది, కృష్ణా నది, గోదావరి నది, కావేరి నది, ఎన్నో నదులు ఉన్నాయి మన భారతదేశంలో. ఈ నదుల యొక్క నీటి ద్వారా పంటలు బాగా పండించుకొని సస్యశ్యామలం చేసుకుని వాటి ద్వారా మనం, మన పిల్లలు అంటే భారతదేశంలో నివసిస్తున్నటువంటి అందరూ కూడా హాయిగా సుఖంగా జీవిస్తున్నారు. వాళ్ళ ద్వారా దేశం వెలుగొందుతూ ఉన్నదట. అందుకే మనందరికీ మాత ఎవరు? భరతమాత. అందుకే అంటున్నాడు, మాతలకు మాత సకల సంపత్ సమేత. మన అమ్మగారికే అమ్మ మన భరతమాత, ఆమె యొక్క బిడ్డలం మనమంతా కూడా అని గుర్రం జాషువా గారు ఆ రోజుల్లో మన భారతదేశం ఎంత వెలిగిపోయిందో వర్ణిస్తూ ఉన్నాడు. అయితే ఇలాంటి భారతదేశంలో వ్యాపార నిమిత్తం మన దేశానికి వచ్చినటువంటి ఆంగ్లేయులు మనలో ఉన్నటువంటి అనైక్యతను ఆసరాగా తీసుకొని విభజించు పాలించు అనేటటువంటి పద్ధతిలో మన భారతీయుల్లో కొట్లాటలు పెట్టి ఆ రాజుకు ఈ రాజుకు మధ్య వైరాన్ని సృష్టించి ఆంగ్లేయులు పరిపాలన తీసుకున్నారు. దాదాపు 200 సంవత్సరాలు పరిపాలన చేశారు. మరి వారి పరిపాలనలో మనం ఏం బాధలు అనుభవించామంటే అందరికీ తెలుసు.
సరైనటువంటి స్వేచ్ఛ లేదు, సరిగా తిందామంటే తిండి లేదు, ఉద్యోగాలు చేసుకునే హక్కు లేదు, అలాగే పరిపాలన చేసే అధికారం లేదు. కేవలం బానిసలుగా వారు చెప్పినట్టు వింటూ కూర్చోమంటే కూర్చోవాలి, లేవమంటే లేవాలి. వాళ్ళకు ఊడిగం చేస్తూ సేవ చేస్తూ ఏమైనా పొరపాటున ఎదురు తిరిగితే వారి చేతిలో కొరడా దెబ్బలు తింటూ జైలు శిక్షలు అనుభవిస్తూ ఎన్నో కష్టాలు పడ్డాం. అంటే మన భారతదేశంలోకి వాళ్ళు ప్రవేశించి మన దేశంలో మనం తినకోకుండా వాళ్ళు తిన్నారు మన సంపదను. మన సంపద ఎవరు తినాలి? మనమే తినాలి. కానీ మనల్ని తిననివ్వకుండా, మన సంపదను మనం అనుభవించకోకుండా ఆంగ్లేయులు ఆ సంపదను తిన్నారు. అందుకే ఆనాడు చాలా మంది కవులు కూడా పద్యాలలో, గేయాలలో స్వాతంత్ర సమరాన్ని మ్రోగించారు. అందులో చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారని చాలా గొప్ప కవి. ఆయన ఒక అద్భుతమైన చిన్న పద్యంతో చెప్పాడు. ఏం చెప్పాడంటే, భరతఖండంబు చక్కని పాడియావు హిందువులు లేగదూడలై ఏడ్చుచుండా, తెల్లవారలు గడుసరి గొల్లవారు పితుకుతున్నారు మూతులు బిగియగట్టి. మన భారతమాత ఒక గోవు అయితే, మన భారతదేశంలో నివసిస్తున్న భారతీయులం ఆవు దూడలమైతే, వాస్తవంగా ఆ పాలు తాగాల్సినటువంటి స్వాతంత్రం మనదైతే, మన మూతులకు బిగించి ఆ పాలను వాళ్ళు తింటున్నారు, వాళ్ళు తాగుతున్నారు, మన సంపదను అలా దోచుకున్నారని ఆ రోజు స్వాతంత్ర ఉద్యమ కాంక్షను రగులు కొల్పాడు. అలా రగులు కొల్పినప్పుడు పుట్టినటువంటిదే స్వాతంత్ర ఉద్యమము. దాదాపు 1857లో ప్రారంభమైనటువంటి ఆ స్వాతంత్ర సమరం 1947 ఆగస్టు 15 వరకు సాగింది. మధ్యలో ఎన్నో ఘట్టాలు జరిగినాయి. సహాయ నిరాకరణ ఉద్యమం, శాసనోల్లంఘన ఉద్యమం, క్విట్ ఇండియా ఉద్యమం, ఇలా ఎన్నో ఉద్యమాలు, ఉప్పు సత్యాగ్రహం, ఈ విధంగా చాలా చేసుకున్నాం మనం. వాటిలో ఎంతో మంది మహావీరులు కష్టపడ్డారు, చాలా మంది జైలు పాలయ్యారు, చాలా మంది చిత్రహింసలకు గురయ్యారు, చాలా మంది మరణించారు, చాలా మంది కాల్చివేయబడ్డారు, చాలా మంది ఉరి తీయబడ్డారు. ఎవరంటే ఒక్కరు కాదు, భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో చాలా మంది ఉన్నారు. అదే ఒక ఆయన ఏడుస్తూ ప్రయాగ నరసింహ శాస్త్రి గారని అద్భుతంగా ఒక గేయం రాశాడు. ఘంటసాల, మీకు పాటలు పాత పాటలన్నీ ఘంటసాల తెలుసు కదా. ఆ ఘంటసాల గారు కూడా స్వాతంత్రోద్యమంలో పాల్గొని కొన్ని గేయాలు రాసి కొన్ని పాటలు పాడినందుకు ఆయన కూడా జైల్లో వేశారు. ఆయన కూడా జైల్లో ఉంటూ కూడా ఆయన వదిలిపెట్టకుండా ఒక అద్భుతమైన పద్యాన్ని పాడి ఆ రోజు ప్రజల్లో చైతన్యాన్ని కల్పించాడట. ఏం రాశాడు చూడండి. ఆ మొఘల్ రణధీరులు తాంత్యతోపి ఝాన్సీ లక్ష్మీల స్వాతంత్ర సమర దీప్తి త్యాగమూర్తులు తిలక్ దాదా వియార్థ మాలవ్య మనగాంచి మహిత శక్తి జాతీయ సంస్థయై శాంతి అహింసలతోడ కాంగ్రెస్ నడిపిన కదన పనికి తమిళ ఆంధ్ర కేరళ దారుణి ప్రజలెల్ల ధారపోసిన మహా త్యాగ ఫలము. మాతృదేశము కావగ బోసు పడరాని ఉడుముల పడిన శ్రమయు, పండిత నెహ్రూజీ పటేలు పట్టాభియు రాజాజి నెరపిన రాజ్య పటిమ, భారతీయుల పుణ్యంబు పండెననగా వచ్చెనిదిగో స్వాతంత్ర్య వత్సరంబు, ప్రొద్దుకూడుచు సుఖముల పొందుడయ్య తొల్లి భారత విభవంబు వెల్లి విరియా. ఝాన్సీ లక్ష్మీబాయి, తాంతియా తోపే, నానా సాహెబ్ గారు, అలాగే విప్లవ వీరుడు భగత్ సింగ్ గారు, మన ఆంధ్రదేశంలో తీసుకుంటే అల్లూరి సీతారామరాజు గారు, మన ప్రాంతంలో తీసుకుంటే ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు, ఇలా ఎంతో మంది స్వాతంత్ర సమరంలో పాల్గొన్నారు. మాకు ఈ తెల్ల దొరతనం వద్దనే వద్దు అని అందరూ భీష్మించుకొని కూర్చొని కష్టపడి వాళ్ళతో పోరాడి అహింస శాంతి ఆయుధాలుగా ధరించి సత్యాగ్రహ ఉద్యమం ద్వారా చిట్ట చివరకు 1947 ఆగస్టు 15 స్వాతంత్రాన్ని మనమంతా సంపాదించుకున్నాం. అయితే సంపాదించుకున్న తర్వాత 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఏం సాధించాం? నిజంగా అభివృద్ధి చెందామా? నిజంగా స్వేచ్ఛగా ఉన్నామా అంటే కొంచెం అనుమానమే. పూర్తి స్థాయిలో అయితే మన స్వాతంత్రాన్ని నిలబెట్టుకోలేకపోతున్నాం. ఆనాడు, ఈనాడు, ఏనాడు ఎప్పటికి కూడా బలవంతులదే రాజ్యం ఉంది, బలహీనులు ఇబ్బంది పడుతూనే వస్తున్నారు. అందుకే శ్రీశ్రీ గారు బాధపడుతూ ఏం సాధించాం, ఆయన ఎంత అద్భుతంగా చెప్పాడంటే, స్వాతంత్ర్యం వచ్చెనని సభలే చేసి సంబరపడగానే సరిపోదోయి, స్వాతంత్ర్యం వచ్చెనని సభలే చేసి సంబరపడగానే సరిపోదోయి. స్వాతంత్రం వచ్చిందని సంబరపడితే సరిపోదంట. ఏం పోగొట్టాలి? అవినీతి పోగొట్టాలి, బంధుప్రీతి పోగొట్టాలి, అధర్మాన్ని నాశనం చేయాలి, న్యాయంగా ధర్మంగా జీవించేటటువంటి జీవితాన్ని ఏర్పాటు చేసుకోవాలి. బలవంతులు బలహీనులను అణచివేసేటటువంటి పద్ధతి కూడా మానుకోవాలి. భారతీయులమంతా ఒకటే, మనమంతా సమానమే అనేటటువంటి భావాలు మనలో పెంపొంది మన భారతదేశ ఔన్నత్యానికి, మన భారతదేశ ఘనతకు మనమంతా కృషి చేయాలి. అప్పుడు మాత్రమే మనకు వచ్చినటువంటి స్వాతంత్రం సంపూర్ణంగా సద్వినియోగం కాగలదు. కాబట్టి భావి భారత పౌరులైనటువంటి మీరందరూ, మీరే పెద్దలు, పెద్ద అయితే యువకులు అవుతారు. కాబట్టి దేశం మీ చేతుల్లో ఉంది. కాబట్టి మీరంతా బాగా విద్యాభ్యాసం చేయండి, బాగా చక్కగా చదువుకోండి, మంచి విషయాలు తెలుసుకోండి, దేశభక్తిని ముఖ్యంగా పెంచుకోండి. భారతదేశం అంటే ఎవరి దేశం? అది మన దేశం. మరి మన భారతదేశాన్ని మనం గౌరవించాలా లేదా? గౌరవించాలి. కొన్ని దుష్ట శక్తులు భారతదేశాన్ని గౌరవించకుండా చేసేటటువంటి విషభావాలను మనలో నింపుతున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పిల్లలైనటువంటి మీరు మన దేశం మీద చాలా భక్తి ఉండాలి. ఒక చిన్న కథ చెప్పి ముగిస్తాను. రామాయణంలో శ్రీరామచంద్రుడు సీతమ్మ వారి కోసం లంకపై దాడి చేశాడు.
ముందుగానే రావణాసురునికి హెచ్చరిక జారీ చేశాడు. నీకు నాకు శత్రుత్వం లేదు, నా భార్యను తీసుకువెళ్ళావు, తిరిగి అప్పగిస్తే నేను నీతో యుద్ధం చేయకుండా వెనక్కి వెళ్ళిపోతానని ఒక రాయబారం పంపాడు. కానీ ఆ మూర్ఖుడు రావణాసురుడు వినలేదు. ఎందుకంటే వాడికి అహంకారం, నాకున్నటువంటి శక్తి రామునికి ఎక్కడుంది, నాకున్న సైన్యం రామునికి ఎక్కడుంది, రాముడు నన్ను ఓడించలేడనేటువంటి గర్వంతో సీతాదేవిని అప్పగించనే అప్పగించనే చెప్పి పంపించాడు. తప్పని పరిస్థితుల్లో శ్రీరాముడు యుద్ధం చేయాల్సి వచ్చింది. ఆ యుద్ధంలో రావణాసురుడి సైన్యం అంతా చనిపోయింది. రావణాసురుడు కూడా చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత తమ్ముడు విభీషణుడు రాజుగా చేశాడు. అప్పుడు కొంతమంది అన్నారంట, శ్రీరామచంద్ర, అయోధ్య భారతదేశంలో ఉన్నది నిజమే, అయోధ్య కొంచెం పురాతనంగా ఉన్నది, అంత అందంగా లేదు. శ్రీలంక చాలా అందంగా ఉంది. ఎందుకంటే దేవలోకములో భవనాలు నిర్మించేటటువంటి మయుడు నిర్మించినటువంటి లంకారాజ్యం ఏమిటితో నిర్మించారు? నవరత్న ఖచ్చితమైన భవనాలు, ప్రాసాదాలు, ప్రాకారాలు, అంతఃపుర భవనాలు, అంటే వజ్ర వైఢూర్యములతో వెలుగుతున్నటువంటివి. ఎక్కడ చూసినా బంగారు సింహాసనాలు, బంగారు ప్రాకారాలు, బంగారు కిటికీలు, బంగారు తలుపులు, మొత్తం సువర్ణమయమైనటువంటి ఆ లంక దగదగ వెలిగిపోతుంది. అలాంటి రాజ్యాన్ని నువ్వు పరిపాలించు అని కొంతమంది అడిగారు. అంటే అన్నాడట రామచంద్ర ప్రభు, ఇది బంగారంతో దగదగలాడినా నవరత్నాలతో విలసిల్లినా నాకిది తక్కువే. నా దృష్టిలో లంక చాలా తక్కువ తక్కువ. ఎందుకంటే నా మాతృభూమి భారత భూమి, నా దేశం భారతదేశం, మా అమ్మ భారతదేశం, మా మాత భరతమాత. ఆమె యొక్క ముద్దు బిడ్డను నేను దీన్ని ఎలా కోరుకుంటాను, నాకొద్దు అని చెప్పి ఒక అద్భుతమైన శ్లోకం చెప్పాడు. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. జనని అంటే మనకు జన్మనిచ్చిన తల్లి, అలాగే మనం పుట్టినటువంటి నేల జన్మభూమి, ఈ రెండు స్వర్గానికంటే నాకు ఎక్కువ. స్వర్గం కూడా వీటి ముందు తక్కువే. ఆ తల్లి, ఆ దేశం, నా భారతదేశం, నాకు జన్మనిచ్చిన తల్లి, ఇద్దరు స్వర్గం కంటే మిన్న. కాబట్టి నేను ఇక్కడ ఉండనే ఉండను, ఎప్పుడెప్పుడు నా దేశానికి వెళ్ళాలా అని వెంటనే శ్రీలంక నుంచి బయలుదేరి భారతదేశంలో అడుగుపెట్టినటువంటి వాళ్ళు స్వామి వివేకానంద లాంటి మహాత్ములు కూడా దేశభక్తి పరులై దేశం కోసం ఎన్నో త్యాగాలు చేశారు. కాబట్టి మీరందరూ కూడా భరతమాత ముద్దు బిడ్డలు, మీ అమ్మ భరతమాత కాబట్టి భారతదేశం మీద దేశభక్తి కలిగి మీ దేశాభివృద్ధికి మీరంతా పాటుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.